ఈరోజు కార్యక్రమానికి ఈ funny maths, magic maths, advance maths and easy maths ఈ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మునిపంపుల పాఠశాల జరుగుతుంది కాబట్టి ఈ మీటింగ్కు మన ప్రధాన ZPHS Munipampula head master గారిని ఆహ్వానించడం అనేది. ఇటువంటి కార్యక్రమానికి హాజరైన మన కరీం సార్ అండ్ చంద్రయ్య సార్ను కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ ఊరి sir Ramesh sir plus teacher sir programme అన్ని కార్యక్రమాలు విజయవంతంగా మన భువనగిరి జిల్లాలో విజయవంతంగా అన్ని చేసి విద్యార్థులకు టీచర్లకు చైతన్యపరిచే మన కుకుడం రమేష్ సార్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. నెక్స్ట్ మన పాఠశాలలో సీనియర్ ఉపాధ్యాయులు తిరుమలరెడ్డి సార్ గారు, నెక్స్ట్ వెంకటేశ్వర సార్ గారు, మనోహర్ సార్ గారు, teachers Manjula madam, Vasantha madam and Telugu madam, PET madam, Harikishan sir అందరూ తమ తమ స్థానాలు మీద కూర్చోవలసిందిగా కోరుచున్నాం. ఈ funny maths, easy maths, advance maths, technical maths ఇటువంటి కార్యక్రమాన్ని మన హెడ్ మాస్టర్ సార్ గారు ప్రారంభిస్తున్నారు.
గౌరవనీయులు రిటైర్డ్ ప్రొఫెసర్ చంద్రయ్య గారికి మరియు గౌరవనీయులు రిటైర్డ్ టీచర్ కరీం గారికి మరియు మన పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు వెంకటేశ్వర్లు గారికి మరియు మిగతా ఉపాధ్యాయ బృందానికి, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు శుభాశిష్యులు తెలియజేసుకుంటూ గౌరవనీయులు వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా మన పాఠశాలలో మ్యాథ్స్ అనేది అందరికి కూడా కఠినమైన సబ్జెక్ట్ లాగా భావిస్తున్నాం. అది దాన్ని ఆ రకంగానే కఠినంగానే చూస్తున్నాం. ఒక మ్యాథ్స్ టీచర్ అన్నా మనం కఠినంగా, సారు మనకు కఠినంగా చెప్తాడు కాబట్టి ఆయనను ఒక చెడు కోణంలో మనం ఆలోచన చేస్తూ ఒక మ్యాథ్స్ టీచర్కు అనగానే భయం అనేది వేసే పరిస్థితులు కలుగుతున్నటువంటి సమాజం టైం ఇది. అటువంటి టైంలో మ్యాథ్స్ అనేది అంత హార్డ్ సబ్జెక్ట్ కాదు, ఈజీ సబ్జెక్టు. మ్యాథ్స్ సబ్జెక్టు కనుక మనం సాధించగలిగితే మన ప్రాబ్లమ్స్, మన సమాజంలో మనకు డైలీ లైఫ్లో ఎన్నో సమస్యల్ని పరిష్కరించుకునే దిశగా మనం ముందుకెళ్ళొచ్చు. కాబట్టి మీరు మ్యాథ్స్ అనే సబ్జెక్టును ఈజీగా తీసుకోవాలి. మరి దానికి ఎట్లా ఈజీగా తీసుకోవాలనేది కొన్ని ట్రిక్స్, వారి యొక్క అనుభవపూర్వకమైనటువంటి ట్రిక్స్ మీ ముందు ఉంచుతారు చంద్రయ్య సార్ గారు. మరి ఆ ట్రిక్స్ని అన్నింటినీ కూడా మీరందరూ నోట్ చేసుకుంటూ మరి మిగతా సందర్భాల్లో ఉపయోగించుకున్నట్లయితే, మీరు మ్యాథ్స్ ప్రాక్టీస్ చేసినట్లయితే మ్యాథ్స్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. మీరు నెక్స్ట్ వచ్చే మీ తర్వాత వచ్చే పిల్లలకు కూడా తెలియజేసేటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేసి హైదరాబాద్ నుంచి మన కోసం ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా, ఎటువంటి పేమెంట్ చేస్తలేం మేము వాళ్ళకు, ఎటువంటి పేమెంట్ లేకుండా హైదరాబాద్లో రిటైర్డ్ అయ్యి విశ్రాంతంగా ఉండాల్సినటువంటి సమయంలో మీకోసం మా పిల్లలకు, గవర్నమెంట్ పిల్లలకు చేయాలని మన త్రివేణి సారు కృషి మూలంగా, కరీం సారు త్రివేణి సారు కృషి మూలంగా చంద్రయ్య గారిని మన పాఠశాలకు రాబట్టుకోవడం మన అందరికీ అదృష్టంగా భావించాలి. ఎందుకంటే వారు చెప్పేటువంటి ప్రతి అంశం కూడా విలువైనటువంటిది. కాబట్టి ఆ ప్రతి అంశాన్ని మనం నేర్చుకోవాలి. మనం మన తర్వాత వచ్చే పిల్లలకు, మీ చెల్లెళ్ళకు, అక్కలకు, తమ్ముళ్లకు అందరికీ తెలియజేసే విధంగా మీరు రెడీ కావాలి. కాబట్టి ఈ సార్ను ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వచ్చినందుకు మా పాఠశాల తరపున మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. మరి ఈ అవకాశాన్ని మేము వినియోగించుకుంటామని చెప్పి ఎక్కువ సమయం ఉపన్యాసాన్ని కేటాయించుకోకుండా కార్యక్రమానికి కేటాయిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ దీన్ని కరీం గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
సభకు నమస్కారాలు. వేదికను అలంకరించిన ప్రధానోపాధ్యాయులు గారికి, మిగతా ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సోదరులకు వాళ్ళందరికీ నమస్కారాలు, మీకు అభినందనలు. ఈరోజు మ్యాథ్స్ అంటే సార్ చెప్పాడు, ఇప్పుడు భయము అనేది ఇప్పుడు కనుక మీరు ఈ 2 గంటలు, ఒక గంటన్నరే, ఈ గంటన్నర విన్న తర్వాత మ్యాథ్స్ ఏముంది మేము ఈజీగా చేస్తాం అనాలి, మీరే అనాలి, మేము అనొద్దుగా. అట్లా చెప్పేటప్పుడు వినాలి, విని నోట్ చేసుకోవాలి. ఎప్పుడు ఆలోచించకుండా ఆలోచించాలి. ఎట్లా ఆలోచిస్తురు లేదా ఆలోచిస్తలేరా, లేకుంటే మనుషులు ఇక్కడ మనసులు ఎక్కడో పెడితే రాదు. దాన్ని ఏమంటారు ఇంగ్లీషులో? Body present. అట్లుంటే మనకి ఏది రాదు, ఏ చదువు రాదు. చూద్దాం, ఆ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి, ఉపాధ్యాయ సోదరులందరికీ చూద్దాం. మీరు ఇక్కడే ఉర్రా, ఎక్కడున్నారో కూడా చెప్తున్నాను, ఎవరెవరు ఎక్కడుర్రా అని. కాబట్టి ఇప్పుడు చిన్న టెక్నిక్ చెప్తా. ఒక చిన్న, చాలా చిన్న, చిన్న చిన్న అంటే చాలా చిన్నది మ్యాథ్స్ వస్తుంది కదా మీకు, అటు 1 2 వస్తాయిగా, 1 2 3 వస్తాయా, కూడికలు వస్తాయా, ఏంటివి ఎడిషన్స్, తెలుగులో ఏమంటారు? కుడుకలు కాదు, కూడికలు. కుడుకలు అనే రూలో కుడికలు కాదు, కూడికలు. అయితే చూద్దాం.
దీర్ఘం
ఎవరు ఫస్ట్ చెప్తారో చూద్దాం. ఒక చెట్టు మీద 5 పక్షులు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? బాగా వినాలి, అబ్జర్వ్ చేయాలి. చెట్టు మీద 5 మాత్రమే పక్షులు ఉన్నాయి. ఇప్పుడు నీ పేరేంద్ర బాబు? శివకు గన్నిచ్చిన, ఆ గన్తోని చెట్టు మీద ఉన్న 5 పక్షులకు పేల్చిండు, 2 చనిపోయినాయి. చెట్టు మీద ఇంకా ఎన్ని ఉన్నాయి? వెరీ గుడ్, బాగా వింటుర్రు. ఎన్ని ఉన్నాయి? 3.
ఉండవు సార్.
ఎందుకుండవు?
అది సౌండ్కి ఎగిరిపోతుంది సార్. సౌండ్కి
3 ఉన్నాయి కరెక్టే, ఏమీ లేవు కరెక్టే, ఈ 2 కరెక్ట్ కాదు. సౌండ్కి వెళ్ళిపోతాయి అన్నది కరెక్టే, ఇంకా మిగిలిన 3 ఉన్నాయి అన్నది కరెక్టే, ఈ 2 కూడా కరెక్ట్ కావు. మళ్ళా ఎట్లా ఆలోచించండి.
అవి దృష్టి పెట్టినాయి, దృష్టి పెట్టలేదు సార్. కన్ను మీద
ఏ దృష్టి పోయింది?
అసలు గన్నే వేయలేదు అనుకో,
కన్ను ఇచ్చినా పేల్చిండు, 2 పోయినాయి, 2 పడిపోయినాయి.
అంటే వేరే మనిషి మీద పెడుతున్నాయి ధ్యాస. ఈయన పట్టుకుని వేసిండు. అవి
చదువు అగో అక్కడ వెనకబడుతున్నాం మనం. అసలు మీరు ఏం చేస్తారు బడికొచ్చి? నీది కరెక్టే, ఇంకా అది కూడా తప్పే మళ్ళా.
ముందు పేల్చంగానే సౌండ్ వస్తుంది, అన్నీ ఎగిరిపోతాయి.
అన్నీ ఎగిరిపోతాయి, అది కూడా కరెక్టే, అది కూడా తప్పే. చెప్పండి, మీరు బడికి ఎందుకు వస్తుర్రు?
పార్టిసిపేట్ కావాలి.
బడికి ఎందుకు వస్తుర్రు? చదువుకోవడానికి కదా. చదువు ఎందుకు? ఎందుకు చదువు? ఏమొస్తుంది చదువుకుంటే? ఏమొస్తుంది?
Srinivas sir, Srinivas sir
General knowledge. ఇంకా చదువుకుంటే ఏమొస్తుంది? మీకు తెలియకుంటే బడికి ఎందుకు వస్తుర్రు? మేము ఎందుకు చెప్తున్నాం చదువు? బడికి ఎందుకు వస్తుర్రు అనేది మీకు తెలియాలి. లైఫ్ సెటిల్ కావాలంటే పిల్లం కావాలి, పిల్లలు కావాలి కదరా, అంతేనా? అంటే పిల్లని ఇస్తారు అప్పుడు ఆయన సెటిల్గా ఆయన బాధ ఆడు. ఇంకా చెప్పరే. ఇంకా బడికి ఎందుకు వస్తురు అంటే మనకు తెలియాలి. మొట్టమొదలు భాషను నేర్చుకోండి. ఫస్ట్ భాష నేర్పేది ఎవరు మనకు?
టీచర్లు.
ఫస్ట్ అమ్మ, తర్వాత ఉపాధ్యాయులు. అంతకంటే ముందు ఇంకా వాళ్ళు ఉన్నారు కొంతమంది. బడికి రాకముందుకు ఊళ్ళో సోపతిగాళ్ళు ఉంటారు, పొలగాలు, దోస్తులు. వాళ్ళు చెప్పర్రా, మదర్ టంగ్ భాషలో, ఫాదర్ టంగు, తర్వాత ఫ్రెండ్స్ టంగు, తర్వాత మీ వాడకట్టు టంగు, ఇవన్నీ టంగులే. కానీ ఆ భాషను ఏమంటారు? ఇప్పుడు ఉదాహరణకు భార్య భర్తలు ఉన్నారు, బడికి వచ్చిన తర్వాత బడికి రాకముందుకు చదువుకున్నారు, ఇంటికి పోయారు. వాళ్ళ భాష ఎలా ఉండాలి? బడిలో నేర్చుకున్న భాషనే వాళ్ళు మాట్లాడాలి, అంతేనా కదా? ఇద్దరు పంచాయతీ పెట్టుకురు, కొట్టుకురు. కొట్టుకుంటే ఏమండి నన్ను కొట్టకండి అంటారా?
తిడతారు సార్.
ఉపాధ్యాయులు సోదరిమణులు కూడా, మీరు కూడా మీ ఆయనతోని పంచాయతీ పెట్టుకుంటే ఏమండి నన్ను కొట్టకండి, నేను ఉపాధ్యాయురాలుని, నేను అన్నీ చెప్పగలను అంటారా? లేకుంటే మీకు బీపీ వస్తే ఏమంటారు
తిడతారు, తిడతారు సార్, తిడతారు.
కాదా? ఇగో అది అసలు భాష, అది మన భాష అసలు అది. మన భాష ఎక్కడున్నాం అనేది కోపం వచ్చినప్పుడు కొట్టినప్పుడు తెలుస్తుంది అనమాట మన భాష ఎక్కడున్నాం. ఒకళ్ళు ఉండి అప్పుడు ఆ భాష నేర్చుకోవాలంటే చదువు అనేది నేర్చుకోవాలి. చదువు ఎందుకంటే భాషను నేర్చుకునేటందుకు, భవితను తీర్చిదిద్దేటందుకు, నవతకు నాంది పలికేటందుకు. మనం మంచిగా నేర్చుకోవాలి, మంచిగా ఆచరించాలి, మన తర్వాత వాళ్ళకు కూడా నేర్పాలి. వీని చెప్పి వీడికి పోయిన తర్వాత పెద్దవారిని గౌరవించవలను. ఆడంగా ఒక సర్పంచ్ పోతుంటే ఓయ్ రామయ్య అంటాడు, కానీ నమస్కారం అండి సర్పంచ్ గారు అని వాళ్ళ అన్నారా మీరు? అంటే కరెక్ట్గా లేచి నిలబడి ఏమో అన్నం కాదు అన్నాను అను, అన్నం అంటే ప్రతిదీ కూడా వినాలి. కాబట్టి ఇందులో ఇవన్నిటికీ భాషలు వేరు. హిందీలో ఉంటుంది, తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో. అవి గ్రాంధిక భాష. తర్వాత గ్రాంధిక భాష అంటే ఏంది? పేపర్ భాష, వాడుక భాష, అవన్నీ రకరకాలుగా ఉంటాయి. ఇవన్నీ భాషలలో వేరు. మరి ఈ భాషలన్నీ వచ్చిన తర్వాత సమాజానికి భయం అనే ఉన్న మ్యాథ్స్ను, గణితాన్ని ఈజీగా తెలవాలి. ఎలా తెలవాలి? ఆడుతూ పాడుతూ తెలవాలి, ఆడుతూ పాడుతూ నేర్చుకోవాలి. అది ఎలా నేర్చుకోవాలి అనేది మన గౌరవ చంద్రయ్య గారు మీకు వివరిస్తుంటారు. నేను టూకీగా మిమ్మల్ని పరీక్షించా. ఇట్లా కాన్సన్ట్రేషన్ ఉండాలి మనసులో, ప్రతిదీ కూడా కాన్సన్ట్రేషన్లో ఉండాలి. ఇక్కడ కాదు, టీచర్లు చదువు చెప్పేటప్పుడు, ఉపాధ్యాయులు మీకు బోధించేటప్పుడు కాన్సన్ట్రేషన్ ఉండాలి. అప్పుడు మాత్రమే ఎవడైతే ఎక్కువ ప్రశ్నిస్తాడో వాడే తెలివి కల్లవాడు. సార్ చెప్తుంటే అర్థమైనాదిరా అయిందంటే వాడు కాదు తెలివి కల్లోడు. ఎట్టెట్ల సార్ అనాలి, ఇట్లెట్ల సార్ అనాలి. ఎట్లా అంటే ఒక రెండో తరగతోడు ఉండు, చిన్నోడు, తండ్రి తల్లి పోతుండ్రు. ఎట్లా అంటున్నాడు, ఎట్లా అడిగిండో చెప్తున్నాను. తండ్రి ఎమ్మడి పోతుండు, నాయనా నాయనా ఏం వాసన వస్తుంది ఏంది నాయనా అంటాడు. అంటే ట్రాక్టర్ పోతుంటే కుక్క అడ్డం వచ్చింది, కుక్క అడ్డం వస్తే యాక్సిడెంట్ అయింది, చచ్చిపోయింది, మోరులు వేసిర్రు రోడ్ ఎమ్మటి, అందుకనే వాసన వస్తుంది అని అన్నాడు. ఓహో అయినాక ఏమవుతుంది నాయన అన్నాడు. ఆడు వినాలిగా, సబ్జెక్ట్ ఊకోవాలి, ఊకోలే. అయినాక ఏమవుతుంది నాయన అన్నాడు. ఏమవుతుందిరా, మొత్తం మట్టి మట్టి అయి బొక్కలన్నీ అయిపోతాయి, ఆ మట్టిని తీసుకుపోయి మన మామిడి చెట్లకు నిమ్మ చెట్లకు పోస్తే బాగా బలంగా పెరుగుతాయి అని చెప్తాడు. ఓహో అట్లనా, మరి అయినాక ఏమవుతాయి నాయన అంటాడు. వాని ప్రశ్నే ఇప్పుడు వానికి తెలియాలని. ఏం లేదురా, మట్టి లేదు, మట్టి అవుతుందిరా, ఈ మామిడి చెట్లు అవుతుంది. వానికి ఎమ్మటి ఆలోచన వస్తుంది, ఓహో నాయన నాయన మన నాయనమ్మ చచ్చిపోయగానే మట్టి అయింది కదా, అది తీసుకొచ్చి మన మామిడి చెట్లకు పోద్దాం, మన నాయనమ్మలకి ఎర్రగా వంతాయి అని చెప్తాడు. అంటే కాదురా, మానవులు చచ్చిపోతే మంచి వాళ్ళేమో స్వర్గానికి పోతారు, చెడ్డ వాళ్ళేమో నరకానికి పోతారు అని చెప్తాడు. ఓహో అట్లనా, మరి నరకంలో ఏముంటాయి నాయన అంటాడు. నరకంలో సలసల ఇక్కడ పాపాలు చేసిన వాళ్ళను సలసల నూనెలో ఎంపుతారు, రంపాలతో కోస్తారు, సూది బెజ్జవుల నుంచి బొమ్మంటారు, తర్వాత ఇంకా శిక్షలు వేస్తుంటారు. ఓహో అట్లనా, మరి స్వర్గంలో ఏముంటాయి నాయన అని వీనికి ప్రశ్నే, వాడిని తెలుసుకోవాలని. స్వర్గంలో రంభా ఊర్వశి మేనకలు ఉంటారు, అక్కడ దేవేంద్రుడు రాజు, ఇట్నే సభ ఉంటుంది, వాళ్ళు కూర్చుంటే వీళ్ళందరూ డ్యాన్సులు చేస్తుంటారు రంభా ఊర్వశి మేనక అంటే వీనికి అనుమానం వస్తుంది, మీ అందరికంటే గవర్నమెంట్ మధ్యాహ్నం భోజనం పెట్టే, మరి వాళ్ళకి ఎవడు పెడతాడు నాయన అంటాడు, ఉట్టి కూర్చుంటే ఎవడు పెడతాడు అంటాడు. వారి ఆలోచన అంటే అక్కడ అండ ఉండడం కానీ అవన్నీ ఉండదురా, కల్పతరు అనే కామధేను అనే ఒక ఆమె ఉంటుంది, ఆ దగ్గర పంచభక్ష పరమాన్నాలు ఏది అడిగినా పెడుతుంది అని అడుగుతాడు అని చెప్తాడు. ఎవరు? తండ్రి. ఇవన్నీ ఎప్పుడు చూసి వచ్చినావు నాయన అంటాడు. నేను కూడా పోతా, నాకు చూపెట్టు అంటాడు. నాకు ఇప్పుడు ఈ సలసల నూనె ఎట్ట చెప్తారో చూపెట్టు, నాకు డాన్సులు రంభ ఊర్వశి ఎట ఎగురుతుందో చూపెట్టు, నీకేవేక నాకు చూపెట్టు అంటాడు.
ఆడు ప్రశ్న వేస్తూనే ఉన్నాడు సార్. ఆడు ఒకటేసారి ప్రశ్న వేస్తూనే ఉన్నాడు.
మరి ఆయనకు తెలవాలి కదా. అంటే చెప్పే సార్లు కూడా అద్భుత కల్పనలను చెప్పొద్దు, అద్భుతాన్ని మనం వివరించొద్దు అనేది ఉపాధ్యాయులందరికీ నేను కోరుకునేది. అంటే లేనిది మనం చెప్పొద్దు, చూపించగలిగేదే చెప్పాలి, చూపించగలగాలి. That is science. ఆ సైన్స్ ప్రకారంగా మ్యాథ్స్ నేర్చుకున్నాక మీకు ఇంకోసారి కూడా ఉండే సైన్స్, ఆ సార్తో కూడా చెప్పిద్దాం అనుకున్నా యాదృచ్ఛికంగా రాలేకపోయిండు. కాబట్టి ఇలా ప్రశ్నలు వేసుకుంటూ మీరందరూ కూడా చైతన్యవంతులు కావాలని చంద్రయ్య సార్ను మీకు విసిగించకుండా ఆయన ఆనందంగా చెప్తుంటాడు. కాబట్టి మ్యాథ్స్ను Easy maths, funny maths, ఇది ఏ మ్యాథ్స్ అంటే ఆ మ్యాథ్స్ చెప్తాడు మీకు. కాబట్టి మీకు మ్యాథ్స్ చెప్పాల్సిందిగా సార్ను ప్రశ్నకు సమాధానం.
ప్రశ్న సమాధానం చెప్పలేదు.
ఒక్కటే ఉంది చెట్టు మీద, ఎందుకు అంటే దానికి చెవులు రావు. CWSN children అన్నమాట. అర్థమైందా? అంటే చెట్టు మీద ఎన్ని ఉంది? అన్ని పక్షులు ఐదుట్లో ఒకటి ఉంది చెట్టు మీద, ఒకటి చెట్టు కింద రెండు ఉన్నాయి, మూడు ఎగిరిపోయినాయి. అందరి కరెక్టే అన్నగా అన్నీ కాకుండా ప్రశ్నకు సమాధానం ఒకటి ఉంది, దానికి చెవులు రావు కాబట్టి చెట్టు మీద ఉంది. అది కథ.
ఓకే, అభూత కల్పనలు పిల్లలకు తెలియజేయొద్దు, వాస్తవికతనే పిల్లల ముందు ఉంచాలి. ఎందుకంటే రాబోయే జనరేషన్ అంతా పిల్లలదే కాబట్టి వీరికి వాస్తవాలే తెలియజేసినట్లయితే వాస్తవిక సమాజమే ఉంటుందనే ఉద్దేశంతో వారు మంచి సందేశం ఇచ్చారు. వారు గురించి మీకు ఒక విషయం తెలవాలి. ఈ ప్రాంతంలోనే చాలా సంవత్సరాలు ఒక టీచర్గా పనిచేసిండు. ఆ టీచర్గా పనిచేయడంతో పాటు వారు చేసే అటువంటి చదువు వెలుగు కార్యక్రమంలో కలెక్టర్ గారు వారికి ప్రశంసించి, వారు చేస్తున్న కార్యక్రమాలను ప్రశంసించి, మీ సేవలు ఒక ఊరికే పరిమితం కాకుండా ఈ నల్లగొండ ఉమ్మడి జిల్లా మొత్తానికి చెందాలని చెప్పి వారిని స్పెషల్గా ఇక్కడ పనిచేస్తున్నటువంటి టీచర్ను స్పెషల్గా ట్రాన్స్ఫర్ చేయించుకొని తన దగ్గర ఉంచుకొని జిల్లా మొత్తంగా వారి సేవలను ఉపయోగించుకున్నటువంటి వ్యక్తి. అంత ఉత్సాహంగా అన్ని చాలా అనుభవాలు కలిగినటువంటి వ్యక్తి. మాట్లాడి చేస్తే ఈ టైం సరిపోదు సార్ తోటి మాట్లాడించగలిగితే మనం ఇంకా. కాబట్టి దానికంటే ప్రధానమైనటువంటిది మ్యాథ్స్ మీద మీకు ఫోబియాను తగ్గించాలి. కాబట్టి ఆ ఫోబియాను తగ్గించడానికి ఈజీగా నేర్చుకోవడానికి ట్రిక్స్ నేర్పడానికి మన చంద్రయ్య సారు రావడం జరిగింది. వారి యొక్క సర్వీస్ను మనం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా కాన్సన్ట్రేట్ చేసి చాలా శ్రద్ధగా విని అన్ని ప్రతి అంశం కూడా స్ట్రెస్ ఏం లేదు ఇక్కడ, హ్యాపీగా ఉండండి. హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రమే మనం చెప్పినటువంటి అంశం ఈజీగా మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. కాబట్టి మీ మైండ్ను హ్యాపీగా ఉంచండి, ఉల్లాసంగా ఉంచండి. సార్ చెప్పిన ప్రతి అంశాన్ని మీరు నోట్ చేసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఎమ్మటే సార్ను క్లారిఫై చేసుకోండి. ఓకే.
Good afternoon everybody. అవకాశం ఇచ్చినందుకు సర్వదా కృతజ్ఞుణ్ణి. నాకు మాట్లాడడం చేత కాదు, తక్కువగా మాట్లాడి ఎక్కువగా పనిచేసే అమాయకులకు అధ్యక్షుని నేనే. హలో, మనం ఏమి నేర్చుకోవాలనుకున్నా ముందు వినడం నేర్చుకోవాలి. నాకు లెక్క రాలేదు అంటే దాని అర్థం నువ్వు లెక్క వినలేదు అని, సైన్స్ అర్థం కాలేదు అంటే దాని అర్థం సైన్స్ వినలేదు అని. వింటే అర్థం కాని విషయం అంటూ ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అర్థమైంది అంటే విన్నావని, అర్థం కాలేదు అంటే వినలేదు అని. రెండే రెండు సందర్భాలు, అర్థం కావడానికి కాకపోవడానికి. రైట్, వినబడుతోందా? తెలుగు అర్థమవుద్దా? నాకు తెలుగే వచ్చు.
ఓకే, ఒకసారి నీ చేయి చూపియమ్మా. ఏమున్నాయి నీ చేతిలో?
చెయ్యి. చెయ్యి.
చెయ్యి ఉందా? చేతిలో చెయ్యి ఉందా?
చెయ్యి.
నీ చేతిలో ఏమున్నాయి?
ఏం లేదు.
గీతలు ఉన్నాయి కదా. గీతలు ఉంటాయి కదా, ఏం లేదంటావేంది? ఓకే రైట్ ఫ్రెండ్స్, ఈ గీతలకి నీ రాతకి ఏ విధమైన సంబంధం లేదు, గుర్తుపెట్టుకో. అమ్మ కడుపు నుండి బయటకు వచ్చిన తర్వాత చిట్ట చివరిగా ఓపెన్ అయినటువంటి అవయవం మన అరచేయి. అందుకే కాస్త గట్టిగా మడతలు ఎక్కువ పడ్డాయి అంతే. అంతేగాని ఈ గీతలలో ఏ విధమైనటువంటి మన జీవితానికి సంబంధించినటువంటి ఉండదు. రైట్, అది కట్ చేస్తే జ్యోతి.